కస్టమర్లంటే మరీ ఇంత చులకన, కస్టమర్ల వస్తువులంటే కనీస బాధ్యత ఉండక్కర్లేదా? రాజమహేంద్రవరంలోని స్థానిక త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలో రిలయన్స్ స్మార్ట్ బజార్ వద్ద జరిగిన సంఘటన చూస్తే ఈ మాటలు నిజమనిపించక మానవు. ఈ రిలయన్స్ స్మార్ట్ బజార్లో వస్తువులు కొనుగోలు చేయడానికి రాజమహేంద్రవరానికి చెందిన ఒక యువతి వచ్చింది. తన ల్యాప్టాప్ ఇంకా మరికొన్ని వస్తువులను ఒక బ్యాగ్లో పెట్టి రిలయన్స్ స్మార్ట్ బజార్ బయట ఉన్న రిలయన్స్ స్మార్ట్ బజార్ సిబ్బందికి ఇచ్చి లోపలికి వెళ్ళారు. స్మార్ట్ బజార్లో సుమారు రెండు గంటల పాటు మార్కెట్ చేసి వస్తువులు కొనుగోలు చేసిన తర్వాత బయటకు వస్తే అక్కడ వారికి అప్పగించిన తన బ్యాగ్ కనిపించలేదు. ఆ బ్యాగ్లో విలువైన ల్యాప్టాప్ మరికొన్ని వస్తువులు ఉన్నాయని, మరీ ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలా అని చెప్పి ఆ యువతి ఆగ్రహం వ్యక్తం చేసింది.
So I'm Grace Catherine. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను విజయవాడలో. సో ఈ రోజు వచ్చేసి నేను మా ఇంటికి వీకెండ్ కాబట్టి I just came here. ఈరో ఇక్కడికి వచ్చి నేను డైలీ నెసెసిటీస్ తీసుకోవడానికని మా నాన్నగారితో కలిసి వచ్చాను. వచ్చినప్పుడు సిన్స్ బ్యాగేజెస్ లోపలికి అలౌ చేయరు కాబట్టి మా బ్యాగ్ మేము బయట ఇచ్చేసి అక్కడ ఒక కౌంటర్ టోకెన్ ఇస్తే మేము అది తీసుకొని మేము లోపలికి వెళ్ళడం జరిగింది. అరౌండ్ ట్వెల్వ్ థర్టీ మేము వచ్చాము. తీసుకొని లోపలికి వెళ్ళి షాపింగ్ అంతా చూసుకొని టూ ఓ క్లాక్ కి మేము బయటికి వచ్చి మా క- మా బ్యాగేజ్, I mean మా టోకెన్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వచ్చేసి అప్పుడు చూసుకొని మా బ్యాగ్ లేదు, తీసుకెళ్ళిపోయారు అనేసి అప్పుడు చెప్పారు. సో మేము ఇదేంటి, ఇలా ఎలా పాసిబుల్, మీరు టోకెన్ ఇవ్వకుండా ఎట్లా తీసుకుంటారు అనేసి అంటే, ఆ అలా ఏం కాదు, టోకెన్ ఇచ్చే తీసుకున్నాము అనేసి అన్నారు. మేమేమో ల్యాప్టాప్ ఉంది మాకు కావాలంటే, మరి ల్యాప్టాప్ ఉందని ముందు చెప్పాలి కదా, వాల్యుబుల్ ఐటమ్స్ ఉన్నాయి కదా అని చెప్పాలి కదా అంటున్నారు. సో మా వాల్యుబుల్ ఐటమ్స్ మేము బయటికి ఎట్లా చెప్తాము, ఇందులో అది ఉంది ఇది ఉంది అనేసి. సో సో ఇదంతా పక్కన పెట్టేస్తే మేము ఇంకా లోపలికి వెళ్ళాం మేనేజర్ దగ్గరికి కంప్లైంట్ ఇవ్వడానికని. వాళ్ళు సీసీ కెమెరాస్ అన్ని చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత ఒక గుర్తు తెలియని వ్యక్తి ఇలా జస్ట్ లోపలికి ఎంటర్ అయ్యి వెంటనే కొంచెం బయటికి వచ్చేసి, అలా ఆవిడ అక్కడే ఉంది, అటు సైడ్ తిరిగి కస్టమ్ వేరే కస్టమర్స్ కి అటెండ్ చేస్తూ ఉండగా ఆయన బ్యాగేజ్ తీసుకుని అట్లా బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు అవైతే కనిపిస్తున్నాయి కానీ ఆ వ్యక్తి ఫేస్ క్లియర్ గా లేదు. అండ్ సీసీ కెమెరా పొజిషనింగ్ అటు ఉన్న ఉన్నప్పటికీ కూడా ఫేస్ కట్స్ అన్ని మాకు క్లియర్ గా తెలియలేదు. సో వెంటనే వీళ్ళ దగ్గరకు వస్తే వీళ్ళేమో ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామని చెప్పారు మాతో. ఇదంతా అరౌండ్ టూ టూ థర్టీ జరిగింది. సీసీ కెమెరా ఫొటోస్ అన్ని చెక్ చేసేసరికి అరౌండ్ టూ ఫార్టీ ఫైవ్ అయింది. అండ్ త్రీ ఓ క్లాక్ కి మేము అడిగితే మేనేజర్ ఇప్పుడు లేరు, భోంచేయడానికి వెళ్ళారు, సో మీరు కూడా కాసేపటి తర్వాత రండి అన్నారు. So we came around four thirty four. అప్పుడు వచ్చేసరికి మేము విదిన్ హాఫ్ అన్ అవర్ వచ్చేసాం. మళ్ళీ వచ్చేసిన తర్వాత అప్పుడు ఫైవ్ ఓ క్లాక్ కి మేము వెళ్ళడం, పోలీస్ దగ్గర వాళ్ళు ఎఫ్ఐఆర్ పెట్టడం జరిగింది. ఇది జరిగిన తర్వాత ఆ, మేము కూడా తర్వాత వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత నేను కోరుకునేది ఒకటే, ఆ, నాకు నా పర్సనల్ బిలాంగింగ్స్ అన్నిటికీ వీళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. నాకు కావాల్సింది అదే. నాకు జరిగిన అన్యాయం ఇక్కడ ఎవరికి జరగకూడదు. లైక్ వాళ్ళ సెక్యూరిటీ కొంచెం టైట్ చేసుకొని ఎంప్లాయీస్ కూడా సఫర్ అవ్వకుండా, వాళ్ళ మీదకి బ్లేమ్ రాకుండా ఉండడానికి వాళ్ళు చూసుకోవాలి. అండ్ ఇక్కడికి వచ్చే కస్టమర్స్ యొక్క సేఫ్టీని కూడా వాళ్ళు ఎష్యూర్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
దీనిపై కొంతమంది న్యాయవాదులు కూడా అక్కడికి చేరుకున్నారు. యువతికి సంబంధించిన బంధువులు ఇంకా కొంతమంది న్యాయవాదులు రిలయన్స్ స్మార్ట్ బజార్ వద్దకు వచ్చి ఈ ఘటనపై నిలదీశారు. ఈ చోరీపై త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. త్రీ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మీరు ఇప్పుడు ఏమైనా ఆ పాపకు ల్యాప్టాప్ ఇప్పించేయండి, మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి. వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత మీరు చూసుకుందరు కానీ మీ కంపెనీ మీరు చూసుకుని ఆ అమ్మాయికి ఫోన్ చేయండి, మళ్ళీ మీ వస్తువు మీకు అప్పచెప్తుంది.
లెటర్ డ్రాఫ్ట్ చేయండి ఈరోజు. నేను మండేకి నేను ల్యాప్టాప్ మీకు ఇచ్చేస్తాను, రాసి ఇవ్వండి. మండే నేను లెటర్
లెటర్ రాసినంత ఈజీ కాదండి, దాన్ని చూసుకోండి.
రాసి మీరు
అది కూడా దాన్ని బట్టే క్లారిటీ తీసుకోండి. అలా కాదండి.
మీరు రాసి మీరు ఇన్ఛార్జ్గా మీరు ఓ డ్రాఫ్ట్ చేసి ఇలాగా మా తీసురండి,
మాకు కూడా బాధగానే ఉంది కానీ మేమేం చేయలేము.
ఓపెన్గా ఉండండి. వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది పడుతున్నారు, అమ్మాయిలు ఇబ్బంది పడుతున్నారు.
ఎందుకండి కౌంటర్లో లక్ష రూపాయలు ఇచ్చేస్తానండి, ఓపెన్ లేదని చెప్పండి.
ఓపెన్గా లేరు, మీరు ఓపెన్గా లేరు.
కాదు మండేకి.
హండ్రెడ్ డైల్ చేస్తే ఏం చేస్తారు? తీసుకెళ్ళిపోతారా మిమ్మల్ని?
అంతే కదండి.
లాయర్లు అందరిని తీసుకెళ్ళి లోపల కూర్చోబెడతారా?
ఆ వస్తువు పట్టుకుని ఏ వస్తువు పట్టుకుని లేక క్యాష్ అయితే మీకు లెక్క కింద ఉంటుంది.
ఏం చేస్తారు? మీ ఉద్దేశం ఏంటి? ఆ చేయడంలో మీ ఉద్దేశం ఏంటి?
ఏమండి ఒక మాట మాట్లాడండి, లక్ష రూపాయలు క్యాష్ ఇచ్చామన్నారండి, దొరికిన తర్వాత ఇచ్చేస్తే లక్ష రూపాయలు ఇచ్చేస్తానని చెప్పండి మాట. అందరూ అడ్వకేట్ అందరూ వచ్చారని చెప్పండి.
పది రోజులు పైకెత్తాం, not proper way. You you will immediate take action.
ఒంటి గంటన్నర నుంచి ఇక్కడ ఉన్నాం.
అదే మీ మీ వాళ్ళకి తెలుసో తెలీదో ఒంటి గంట నుంచి ఇలాగే డ్రాగింగ్ చేస్తున్నారు.
షోరూమ్
షాప్ షోరూమ్ కట్టేసి వరకును. నో నో సార్, మీరు ఇమీడియట్గా డెసిషన్ తీసుకుని ఇమీడియట్గా డెసిషన్ మీ వాళ్ళకి చెప్పండి. మీ వాళ్ళు వెళ్ళి సీక్రెట్గా మాట్లాడుకుని హండ్రెడ్కి డైల్ చేసి హండ్రెడ్కి ఇప్పుడు మీ వాళ్ళు హండ్రెడ్కి డైల్ చేస్తే మేమందరం అడ్వకేట్స్, మమ్మల్ని లోపలేసి కేసులు రాసి పంపేస్తారా ఏంటి?
అడిగినందుకు తప్పు.
మీ అంటే దొంగను పట్టుకుని ఆడి దగ్గర ల్యాప్టాప్ రికవర్ ఏనండి, ఒక పని చేయండి, సెక్యూరిటీకి ఏమైనా పెట్టమనండి ముందు. సెక్యూరిటీ ఒక ల్యాప్టాప్ ఇప్పించమనండి మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి. ఆ పాపది హెచ్పి ల్యాప్టాప్ మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి. ఎందుకు మీ అబ్బాయిని పంపిస్తే మేమేం చేసుకోం? ఆ కుర్రని పెంచమా? మీ మేము ఎక్కడుంటేనే మీ వాళ్ళు తెలివిగా వందకు డైల్ చేశారు. అదే అమాయకులు అనుకో బలైపోర్రు. దొంగను పట్టుకుని ఆడి దగ్గర రికవర్ చేసి అప్పుడు ల్యాప్టాప్ ఇస్తారా?
ఇప్పుడు ఏం చేయమంటారు అంటే మీరు ఎప్పుడు డేట్ ఇస్తారో, మీరు వాయిదా ఇస్తే ఆ వాయిదా ప్రకారంగా మేము వచ్చి మీకు అటెండ్ అవ్వాలా? మండే మండే కుదరదు సార్. మీ మాకు ఇప్పుడు మా మండే మార్నింగ్ అప్డేట్ చేయడం ఏంటండి?
ఒంటి గంట నుంచి ఇక్కడ ఉన్నాం.
ఇప్పుడు వస్తువు మీ దగ్గర పెట్టుకోవడం ఏంటి? మండే మార్నింగ్ అప్డేట్ చేయడం ఏంటి?
మండే డ్యూటీ జాయిన్ అవ్వాలండి అమ్మాయి. మండే అంటే ఎలా కుదురుతుంది? మండే డ్యూటీ జాయిన్ అవ్వాలి అమ్మాయి. ఒక లక్ష రూపాయలు వస్తువు తీసుకుని మండే కడతానని చెప్పు.
బ్రీతింగ్ తీసుకునే టైం అంటే మీ మా వస్తువులు మీరు పోగొట్టేసి మీ మీ టైం ప్రకారంగా మేము మెయింటైన్ చేయాలా?
ఒంటి గంటల నుంచి ఇక్కడ ఉన్నాం.
అది మీకు తెలియాలి. మీ మీరు కావాలని చేశారా లేకపోతే మీరే చేయించారా సంగతి అది మీరు మీకు తెలియాలి. మాకెలా తెలుస్తుంది? మా మాకెలా తెలుస్తుంది? మాకు తెలియదు కదా. మండే వరకు టైం కొడతారు. ఇప్పుడే మీరు ఇమీడియట్గా డెసిషన్ తీసుకుని మీ వాళ్ళకి చెప్పండి. మీరే చెప్పండి, మేము చెప్పం.
కెమెరాలు ఉపయోగం వాళ్ళు పెట్టుకోవాలి కదా, కెమెరాలు అవన్నీ కాదు, ముందు జాగ్రత్త చూసుకోవాలి కదా. ఎందుకు?
ఆహా, మండే వరకు మేమేం చేయలేం, మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి అని అంటారు, అంతే కదా. మరి దాని దాని అర్థం అదే కదా. మేము మండే వరకు మేము మండే వరకు ఏం చేయను, నువ్వు ఏం చేసుకుంటే చేసుకో, అదేనా మీరు చెప్పే సమాధానం? మేము ఏమండి ఇందులో బూతులు కానీ ఏమీ లేవు. నేనేమంటున్నానంటే మరి ఏమంటున్నారు మీరు? ఏం మాట్లాడాను? మీ మధ్యాహ్నం ఒంటి గంట అయింది, ఇప్పుడు ఇప్పుడు సాయంకాలం సాయంకాలం ఎనిమిది అయింది. ఎంత టైం కావాలి మీకు? మండే అయితే మీ శాలరీలో తీసుకడిగిరి కానీ అంటే మా వస్తువు ఇప్పుడు మిగిలిన వాళ్ళు, మరి మిగిలిన వాళ్ళు మీ శాలరీని తీసుకడిదిరులే. ఇప్పుడు మరి మిగిలిన వాళ్ళు మీరైతే పని చేసుకుని జీతాలు తెచ్చుకుంటారు, మిగిలిన వాళ్ళందరూ బేవర్స్గా తిరిగి బేవర్స్గా సంపాదించుకునే వాళ్ళేనా? మీ మరి మీ మరి మీ అర్థాలు మీ అర్థాలు మీ అర్థ మీ అర్థాలు అలాగున్నాయి.
అమ్మాయి అమ్మాయి ఉద్యోగం పోతే ల్యాప్టాప్ పోతే.
ఆహా, మీ అర్థాలు అలాగున్నాయి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే నేను చెప్ సరే సరే నేను చెప్పింది అంటారా? అయిందా మీది? మీరు అయిందా? మీరు అయిందంటే నేను చెప్తాను. అయిందా మీది? అయింది కదా.
అప్పుడు అక్కడ బ్యాగ్ తీసుకుని టోకెన్ ఎందుకు ఇస్తున్నారు?
డీమార్ట్, రిలయన్స్ స్మార్ట్ బజార్ ఇంకా ఈ తరహా కార్పొరేట్ కంపెనీలు నడిపే మార్కెట్ల వద్ద సరైన భద్రతా ఏర్పాట్లు చేయడం లేదని చెప్పడానికి ఈ ఘటన ఒక ఉదాహరణ. కస్టమర్లు వేల రూపాయలు ఖర్చు పెట్టి ఈ స్మార్ట్ బజార్లలో వస్తువులు కొనుగోలు చేయడానికి వస్తారు. తమ సెల్ ఫోన్లను ఇంకా తమ విలువైన సామాగ్రిని అక్కడ ఉన్న సిబ్బందికి అప్పగించి లోపలికి వెళ్తూ ఉంటారు. వారు దానికి సంబంధించి భద్రంగా చూడవలసిన అవసరం ఉంది. రిలయన్స్ స్మార్ట్ బజార్ వద్ద ఈ రోజు జరిగిన ఈ ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది.